ఏరువాక పౌర్ణమి వస్తోంది. ఏరువాక సాగటం అంటే రైతులు వ్యవసాయం ప్రారంభించి కొనసాగించటం అన్నమాట. భగభగలాడే మండు వేసవి సగలు చల్లారి భూమి తల్లి చల్లదనం కోసం, వర్షపు చినుకు కోసం ఎదురు చూసి తహతహలాడే తరుణం ఇది. రోళ్లు పగిలే రోహిణీ కార్తె గడిచి చల్లదనం చిలకరించే మృగశిర కార్తె వస్తోంది. ఈ రెండు కార్తెల సంధిలో దప్పికతో అలమటించే భూమాతను పలకరిస్తుంది తొలకరి. తొలకరి జల్లుతో పులకరించి పరవశిస్తుంది పొడమి తల్లి. ఈ బంగారు తరుణం కోసమే రైతు జనావళి జనపదాలతో ఎదురుతెన్నులు చూస్తుంటారు. తొలకరి వాన పడిన శుభముహూర్తాన కొండా కోన తడిసి జలతారు వాన జారువాలని వేళ పదును తెలిసి అదను చూసి ఏరువాక సాగుతారు రైతు జనావళి. అదే వ్యవసాయానికి తొలి రంగం, శ్రమజీవనానికి ప్రారంభం. భరతభూమి కర్మభూమి, పుణ్యభూమి. కర్మవీరులకు, శ్రమజీవులకు మాత్రమే ఈ భూమాత తన ప్రేమను పంచి ఇస్తుంది, అమ్మలాగా ఆదరిస్తుంది. గుప్పెడు జల్లి పుట్టెడు ధాన్యం ఇంటికి తీసుకువెళతాడు రైతన్న. కర్షక జీవులంతా ఈ పొడమితల్లి ముద్దు బిడ్డలే. ఈ అమ్మ కన్నబిడ్డలంతా అన్నదాతలే, దానకర్ణులే. ఏరువాక పౌర్ణమి రోజు కర్షకులకు పర్వదినం. ఏరువాక పున్నమి నాడు రైతు సోదరులంతా ఎంతో కోలాహలంగా కాడి మేడి పట్టి కదలి వస్తున్నారు. కర్షకులారా, కర్మవీరులారా కదలండి అంటూ. ఈ గేయాన్ని రచించిన వారు శ్రీ ముక్కామల నాగభూషణం, సంగీత నిర్వహణ శ్రీ కెవి హనుమంతరావు, గానం KVK Mohan Raju, V V Satyaprasad, Tirupati Tyagaraju, Chitta Gopalakrishnamurthy, CH Kusumakumari, M Vidyullatha, S Rajyalakshmi, R Chayadevi, K Ranganayaki.
వీరులారా, ఓహో కర్షకులారా, ఓహో బలరాములారా, ఫలం పట్టి పొలం దున్ని వెలగు కర్మ వీరులారా, ఓహో కర్షకులారా, ఓహో బలరాములారా.
ఎండి కాడి కోటేరులు గూంచి రండి,
ఏరువాక సాగుటకై వెడలి రండి,
ఎండి కాడి కోటేరులు గూంచి రండి,
ఏరువాక సాగుటకై వెడలి రండి,
ఎరువక పౌర్ణమి దినమది కర్షక పర్వదినం,
సెలయేరులు తోడేరులు సంబరముగ సాగుదినం,
ఎరువక పౌర్ణమి దినమది కర్షక పర్వదినం,
సెలయేరులు తోడేరులు సంబరముగ సాగుదినం.
బలం పట్టి పొలం దున్ని వెలగు కర్మ వీరులారా, కర్షకులారా,
ఓహో బలరాములారా,
బలం పట్టి పొలం దున్ని వెలగు కర్మ వీరులారా, కర్షకులారా,
ఓహో బలరాములారా.
రజనల వరి పొలాలు రాగి జొన్న సజ్జ చేలు,
పైరులతో పసిడి రంగు కాంతులీను,
రజనల వరి పొలాలు రాగి జొన్న సజ్జ చేలు,
పచ్చ పైరులతో పసిడి రంగు కాంతులీను,
సన్నముతక వరి ధాన్యం సజ్జదొన్న మొక్కజొన్న,
మురుములనుక పండినప్పుడు మోద మొదలు ముల్లె
సన్నముతక వరి ధాన్యం సజ్జదొన్న మొక్కజొన్న,
మురుములనుక పండినప్పుడు మోద మొదలు ముల్లె.
పొలం పట్టి పొలం దున్ని వెలగు కర్మ వీరులారా, కర్షకులారా.